So hello hi friends, నేను మీ సూర్యనారాయణ ఫ్రమ్ తిరుపతి. మీరు చూస్తున్నారు VH technology YouTube channel. మిత్రులారా, మీరు మా ఛానల్ని మొదటిసారి వీక్షిస్తున్నట్లయితే దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ కామెంట్స్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ని పొంది మొట్టమొదటిసారిగా మీరే చూసి ఆనందించండి. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ప్రియమైన మిత్రులారా, మనం గతంలో యూట్యూబ్ స్టూడియోలో వచ్చిన ఒక అప్డేట్ గురించి అయితే చూసాం కదా. సో ఇప్పుడు మనం యూట్యూబ్ స్టూడియోలో మరొక అప్డేట్ గురించి చూడబోతున్నాం. యూట్యూబ్ స్టూడియోలో మనం ఇతరులకు మన ఛానల్ని మేనేజ్మెంట్ ఇవ్వడం ఎలా అంటే, మన ఛానల్కి మేనేజ్మెంట్గా కావచ్చు, మన ఛానల్కి మేనేజ్మెంట్గా కావచ్చు, అలాగే వ్యూవర్ అయినప్పటికీ మన ఛానల్ని ఎడిట్ చేసే అవకాశాన్ని కావచ్చు, ఇలా మనం ఒక్కొక్క అవకాశాన్ని వాళ్ళకి ఎలా కల్పించాలి, మన ఛానల్ని ఇతరులకు ఎలా యాక్సెస్ ఇవ్వాలి అంటే మన ఛానల్లో ఇతరులని ఎలా యాక్సెస్ చేయాలి అంటే ఇతరులకి మన ఛానల్లో ఎలా యాక్సెస్ని ఇవ్వాలి అనేటువంటి సమాచారాన్ని గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. సో మెరుగైన కంటెంట్ కోసం అయితే VH టెక్నాలజీని ఫాలో అవ్వండి. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం ఇవాటి వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేయాలంటే మనం ముందుగా యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్దాం.
Gallery. List. Google. Google. Folder name.
ఇటువంటి యూట్యూబ్ యొక్క ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ప్రాక్టికల్ మరియు థియరీ వీడియోస్ కావచ్చు, ఇలాంటివి ఎన్నెన్నో యూట్యూబ్ స్టూడియోకి సంబంధించి కానీ, యూట్యూబ్కి సంబంధించిన కానీ అప్డేట్స్ కానివ్వండి, లేదా యూట్యూబ్ ఎడ్యుకేషన్కి సంబంధించి కొన్ని డీటెయిల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మన VH టెక్నాలజీలో దొరుకుతాయి. సో మీరు చూసి తెలుసుకొని క్రియేటర్లు అందరూ కూడా ఫాలో కాగలరు. సో మనం ముందుకు స్వైప్ చేద్దాం.
Add apps to folder. My files. What's YT Studio. YT Studio.
YouTube స్టూడియోని మనం ఓపెన్ చేద్దాం. వైటీ స్టూడియో అని పలుకుతుంది, మీ అందరికీ తెలిసిందే. సో ట్యాప్ చేసి ఓపెన్ చేద్దాం.
YT Studio. Account.
ముందుగా అది ఓపెన్ అవ్వాలి, అయ్యింది.
Surya Creations Telugu. 100 and account.
Account, Surya creations Telugu అనేటువంటి అకౌంట్ మీద ట్యాప్ చేసి మనం ముందుకు స్వైప్ చేద్దాం.
Navigate up.
అకౌంట్లోకి వచ్చాం.
Surya Creations Telugu. At Surya Creations Telugu 6700. Edit channel.
Edit channel, ఇది మనకు అవసరం లేదు.
Switch account.
Switch accounts, ఇది కూడా మనకు అవసరం లేదు.
Unlabeled. Google account.
ఇది కూడా మనకు అవసరం లేదు.
Settings. Unlabeled.
Settings మీద మనం ట్యాప్ చేసి ముందుకు వెళ్దాం.
Unlabeled. Settings. YouTube Studio.
Okay,
YouTube Studio. Settings. Settings.
సెట్టింగ్స్లోకి వచ్చాం, స్వైప్ చేద్దాం.
Navigate up. Notifications. On. Channel. Device. Push notifications. Choose your preferences. Currency. INR. Indian rupee.
ఇవన్నీ మనకు అవసరం లేదు ప్రస్తుతానికి.
Permissions. Add or change permissions for your channel.
Permissions, add or change permission for your channel. ఇక్కడ దీని మీద మనం ట్యాప్ చేయాలి, చేద్దాం.
Drag handle.
Swipe చేద్దాం,
Permissions. Close.
Close.
Unlabeled. Surya Narayana. Owner. Unlabeled.
ఇక్కడ ఓనర్ నేను
Unlabeled. Nagendra Babu. Manager. Unlabeled.
Nagendra బాబుకి మేనేజర్ పర్మిషన్ ఇచ్చాను,
Unlabeled. Prem Kumari TechVision. Manager. Unlabeled.
ఇతను కూడా మేనేజర్గా పర్మిషన్ ఇచ్చాను. సో ఇంకా కూడా వేరే వాళ్ళని ఎలా యాడ్ చేయాలి ఇప్పుడు మనం చూద్దాం.
Want to add more people?
Want more add more people, want to add more peoples అని వచ్చి Invite అని వస్తుంది.
Invite.
ఈ ఇన్వైట్ మీద ట్యాప్ చేద్దాం. నేను ఎవరినైతే ప్రస్తుతానికి ఇన్వైట్ చేయలేదు, బట్ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ట్యాప్ చేస్తాను.
Editing. Showing English. UK. QWERT. Email.
ఇక్కడ మనం ఈమెయిల్ ఐడిని
Editing.
Enter చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత
Not tick. Manager. Can view everything. Manage permissions. Go live and create. Edit and delete content. Unlabeled. Disabled.
ఇక్కడ మనకు డిజేబుల్ అని వస్తుంది, ఎందుకంటే నేను ఏ మెయిల్ ఐడిని ఎంటర్ చేయలేదు, జస్ట్ మీకు చూపిస్తున్నాను అంతే. మెయిల్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత ఏం చేయాలని చూపిస్తున్నాను అంతే. Then next ఇక్కడ మనకి ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే ఇక్కడ Email ఐడిని ఎంటర్ చేసుకోవాలి.
Editing.
ఎంటర్ చేసిన తర్వాత మనం ఆప్షన్స్ మీద టిక్ చేసి ఉండాలి. కానీ ఇప్పుడు డిజేబుల్ వస్తుంది, ఏమనుకోకండి. నేను ఏ మెయిల్ ఐడిని నేను ఇక్కడ టైప్ చేయలేదు. సరే, మీకోసం నేను ఒక మెయిల్ ఐడిని ఇక్కడ టైప్ చేస్తాను.
No. Editing.
Okay, ఇక్కడ టైప్ చేస్తాను.
M. Narayana 5 Surya Y. Narayana 5 Surya 7 at G Ria 7 at gmail.com.
Okay, enter
Open features menu.
చేసాను.
Email unlabeled. Editing. Narayana 5 Surya 7 at G. Not tick. Manager. Editing. Narayana. Email unlabeled.
So ఇక్కడ నేను ఈమెయిల్ ఐడిని ఎంటర్ చేశాను ఫ్రెండ్స్. ఎంటర్ చేసిన తర్వాత
Editing. Narayana 5 Surya 7. Not tick. Manager can view everything. Manage permissions. Go live and create. Edit and delete content. Unlabeled.
కావాలనుకుంటే ఇక్కడ టిక్ పెట్టచ్చు. ఏంటంటే ఒక మేనేజర్గా వాళ్ళు ఈ ఛానల్కి వచ్చిన తర్వాత మీలాగానే ఎడిట్ చేయగలరు, కంటెంట్ని క్రియేట్ చేయగలరు, అలాగే ఒక కంటెంట్లో ఏదైనా తప్పులు ఒప్పులు ఉంటే డిలీట్ చేయగలరు, అలాగే ఒక కంటెంట్ని డిలీట్ చేసి మళ్ళీ రీలోడ్ చేయగలరు, అంటే రీఅప్లోడ్ చేయగలరు, అలాగే ఒక కంటెంట్లో టైటిల్ మార్చగలరు, డిస్క్రిప్షన్ మార్చగలరు, అలాగే లైవ్ చేయగలరు యూట్యూబ్ ఛానల్కి. అంటే లైవ్ గో లైవ్ అంటాం కదా, ఇలా యూట్యూబ్లో లైవ్ చేస్తాం కదా, ఇలా లైవ్ చేయగలరు. ఛానల్ని యొక్క అభివృద్ధికి వీళ్ళు మేనేజర్ రూపంలో పాటుపడగలరు. అలా అయినా పర్మిషన్స్ ఇవ్వచ్చు. లేదా
Not tick. Editor can view everything. Go live and create and edit content. Can't manage permissions or delete content. Unlabeled.
మేనేజ్ పర్మిషన్స్ లేదు, కానీ ఒక వ్యూవర్గా ఒక కంటెంట్ని ఎడిట్ చేయొచ్చు, డిలీట్ చేయొచ్చు, అంతేగాని పూర్తిగా వీడియోని డిలీట్ చేయలేరు. అది మేనేజర్ యొక్క పర్మిషన్తో ముడిపడి ఉంటుందని చెప్పి చెప్తున్నారనమాట. అండ్ నెక్స్ట్ ఇంకో పర్మిషన్ ఉందండి బాబు, అదేంటో చూద్దాం.
Not tick. Editor. Limited. Same permissions as editor, but can't view revenue data. Unlabeled.
ఒక ఎడిటర్గా పర్మిషన్ ఇవ్వచ్చు. అది ఎలా అంటే అన్నీ చేసుకోవచ్చు. ఒకసారి వినండి.
Not tick. Editor. Limited. Same permissions as editor, but can't view revenue data. Unlabeled.
రెవెన్యూకి సంబంధించి కానీ ఇటువంటి డేటాని వాళ్ళు తీసుకోలేరు, జస్ట్ ఆ ఛానల్ని ఎడిట్ చేసుకోగలరు, అన్నీ చేసుకోగలరు. ఓకే, ఆ పర్మిషన్గా కూడా మనం ఇవ్వచ్చు. Then next
Not tick. Subtitle editor. Can add, edit and remove subtitles. Can't view anything else. Unlabeled.
కేవలం సబ్ టైటిల్స్ని మాత్రమే ఎడిట్ చేయగలరు, రిమూవ్ చేయగలరు. వీడియోలో సబ్ టైటిల్స్ ఉంటాయి కదా, మనం టైటిల్స్ డిస్క్రిప్షన్స్ అలా ఇస్తాం కదా, వాటిని ఎడిట్ చేయగలరు, డిలీట్ చేయగలరు, అంతే, మిగతా ఏం చేయలేరు. ఆ పర్మిషన్ ఇవ్వచ్చు.
Not tick. Viewer. Can view everything. Can't create, edit or delete anything. Unlabeled. Not tick. Viewer. Can view everything. Can't create, edit or delete anything. Unlabeled.
వ్యూవర్గా మనం అన్నీ చేయొచ్చు, బట్ ఏంటంటే డిలీట్ చేయలేము, దేన్ని కూడా డిలీట్ చేయలేము, ఏదైనా లైవ్ని క్రియేట్ చేయలేము, అంతే, మిగతావన్నీ చేసుకోవచ్చు.
Not tick. Viewer. Limited. Same permissions as viewer, but can't view revenue data. Unlabeled.
ఇప్పుడు మేనేజర్కి ఎటువంటి పర్మిషన్స్ అయితే ఉంటాయో వ్యూవర్స్కి అదే పర్మిషన్స్ ఉంటాయి, కానీ డేటాని వాళ్ళు సేకరించుకోలేరు. దేన్ని ఇప్పుడు ఒక వీడియోని ఆ డేటాని వాళ్ళు సేకరించుకోలేరు, ఆ డేటాకి సంబంధించి వాళ్ళు క్లియర్గా చూడలేరు. మన ఛానల్కు సంబంధించి అన్నీ ఎడిట్ చేయగలరు, కానీ వాళ్ళు మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ని కానీ ఈ సబ్స్క్రైబర్ పర్మిషన్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళు చేయలేరు అనమాట. ఆ పర్మిషన్ అయినా ఇవ్వచ్చు.
Send invitation. Disabled.
So మీకు ఏది కావాలన్నా అది టిక్ పెట్టిన తర్వాత, ఫర్ ఎగ్జాంపుల్ నాకు
Not tick. Not tick. Not tick. Subtitle editor. Can add. Not tick. Editor. Limited. Same permissions as editor, but can't view revenue data. Unlabeled.
ఇక్కడ ఉంది కదా, ఈ పర్మిషన్ కనుక నేను ఇవ్వాలనుకున్నాను అనుకోండి, ట్యాప్ చేయొచ్చు,
Tick. Keyboard hidden.
tick అయిపోయింది, Tick అయిపోయింది కదా, అప్పుడు కీబోర్డ్ వెనక్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం
Not tick. Not tick. Not tick. Viewer. Limited. Same. Send invitation.
అంత టిక్ పెట్టిన తర్వాత సెండ్ ఇన్విటేషన్ అని వస్తుంది. దీని మీద ట్యాప్ చేస్తే మనకు వాళ్ళకి ఇన్విటేషన్ అనేది సెండ్ అవుతుంది. అక్కడ వాళ్ళు ఆ మెయిల్ ఐడిని చూస్తారు, అంటే మనం పంపించినటువంటి సెండ్ చేసినటువంటి మెయిల్ని చూస్తారు. మీకు ఒక పర్మిషన్ అయితే వచ్చింది, దీన్ని యాక్సెస్ చేస్తే ఇలా చేయగలరు, ఇలా మీకు క్రియేటర్ పర్మిషన్ ఇచ్చారు మీకు అని అంటే, అప్పుడు వాళ్ళు ట్యాప్ చేసి ఏ పర్మిషన్ అయితే మనం ఇచ్చామో ఆ పర్మిషన్కి వాళ్ళు యాక్సెస్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు మన ఛానల్ యొక్క సభ్యులైపోతారు. వాళ్ళు మనలాగానే మన ఛానల్లో వీడియోస్ చేయొచ్చు, ఎడిట్ చేయొచ్చు. మనం ఏ పర్మిషన్ అయితే ఇచ్చుంటామో ఆ పర్మిషన్కి సంబంధించి వాళ్ళు ముందుకు కొనసాగచ్చు అనమాట.
సరే, నాకు మేనేజర్గా ఇవ్వాలనిపించిందంటే మేనేజర్ మీద ట్యాప్ చేయొచ్చు. వ్యూవరు ఇంతవరకు చూపించిన అన్ని ఆప్షన్స్ పైన మీకు ఏది నచ్చితే దాని మీద టిక్ పెట్టుకొని తర్వాత మనకి
Not ticked. Viewer. Limited. Same permissions as viewer, but can't view revenue data. Unlabeled.
అలా టిక్ పెట్టేసిన తర్వాత మనకి Send invitation అని వస్తుంది.
Send invitation.
ఆ తర్వాత మనం వాళ్ళకి ఇన్విటేషన్ అనేది సెండ్ చేయొచ్చు. ఓకే, మేబీ సెండ్ మీద ట్యాప్ చేసిన తర్వాత are you sure అని అడుగుతుంది, మళ్ళీ సెండ్ చేయమంటుంది. సెండ్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా సెండ్ అవుతుంది అనమాట. అంతే, ఇంకేం లేదు. వార్నింగ్ అడుగుతుంది, ఈ డేటా అనేది మీ డేటాని కూడా వాళ్ళు చూడగలరు, మీ యొక్క అన్నిటిని వాళ్ళు చూడగలరు, మీ ఛానల్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ని వాళ్ళు చూడగలరు, మీకు దీనికి ఓకేనా షూరా అని అడుగుతుంది. ఓకే ఇచ్చేసి మనం సెండ్ చేసేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. వాళ్ళు అక్కడి నుంచి యాక్సెస్ చేస్తే వాళ్ళు ఆటోమేటిక్గా ఛానల్లో ఒక సభ్యుడిగా ముందుకు కొనసాగడం అనేది, మేనేజర్ పర్మిషన్ ఇస్తే మేనేజర్ గాను, వ్యూవర్గా సబ్ టైటిల్ ఎడిట్ చేసే వ్యూవర్గా పర్మిషన్ ఇస్తే వ్యూవర్గాను, అలాగే అన్ని మేనేజర్ లాగానే పర్మిషన్, I mean ఇంకో పర్మిషన్ వ్యూవర్కి ఇస్తే ఆ పర్మిషన్ గాను, ఇలా మనం దేనికైతే టిక్ పెడతామో ఆ పర్మిషన్కి సంబంధించి వాళ్ళు ముందుకు కొనసాగడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఇవాటి వీడియో. ఇలా మనం వేరొకరికి మన ఛానల్ యొక్క యాక్సెస్ని ఇచ్చి మనం ఏదైనా బిజీగా ఉన్నటువంటి షెడ్యూల్లో ఏదైనా బిజీగా ఉన్నటువంటి టైంలో వాళ్ళు కూడా అప్లోడ్ చేసుకునేటువంటి అవకాశాన్ని ఇవ్వాలని మీరు భావిస్తే మీరు ఇవ్వచ్చు. ఓకే, సో ఇలా మనం మన ఛానల్లో సభ్యత్వాన్ని ఇస్తూ ముందుకు కొనసాగవచ్చు. లేదు మనమే అప్లోడ్ చేసుకుంటే సరిపోతుందని మీరు అనుకుంటే అలాగే అప్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇది ఇవాటి వీడియో. వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం. జై హింద్.